ఆర్డర్ను వెంటనే
ఉపసంహరించుకోవాలి.
పెద్దమ్మ గుడి తొలగింపుపై ఇచ్చిన ఆర్డర్ను వెంటనే పెద్దమ్మ గుడి తొలగింపుపై ఇచ్చిన ఆర్డర్ వెంటనే డౌన్ డౌన్ మున్సిపల్ అధికారులు.
వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవాలి. Down down.
Down down municipal అధికారులు.
Down down. పెద్దమ్మ గుడి తొలగింపు మున్సిపల్ అధికారులు. పెద్దమ్మ గుడి తొలగింపు మున్సిపల్ అధికారులు విరమించుకోవాలి. పెద్దమ్మ గుడి తొలగింపు మున్సిపల్ అధికారులు విరమించుకోవాలి. పెద్దమ్మ గుడి తొలగింపు మున్సిపల్ అధికారులు.
నా పేరు K Nagaratnam, wife of A Sunkanna. మేము ప్రొద్దుటూరులో 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మాకు ఈ గుడి 2009 సంవత్సరంలో వచ్చింది. ఇప్పుడు వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇక్కడ అప్పుడు డెవలప్మెంట్ అంటూ ఏమీ లేదు. అప్పటికి ఈ ప్రభుత్వ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఈ గుడి గురించి ఎవరికి తెలియదా? ఇప్పుడు ఏదో కాంప్లెక్స్ పడి కొత్తగా మార్కెట్ పడాలకు ఈ గుడి గురించి తొలగించాలని అధికారులు కానీ ఎవరైనా కానీ చాలా ఇదిగా ఉన్నారు. మేము ఈ గుడి గురించి చాలా డెవలప్మెంట్ చేసాం. మాకు ఈ గుడిలో వచ్చే అమౌంట్తోనే గుడి గురించి కానీ దేనికైనా కానీ మేము నూనెకి కానీ టెంకాయలకు కానీ పూలకు కానీ చేసుకున్న దీంట్లో మాకు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు అయితే లేవు. దయచేసి మున్సిపల్ ఆఫీసులకు కానీ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ మేము విన్నవించుకునేది ఒకటే, ఈ గుడిని ఎటువంటి పరిస్థితుల్లో తొలగించకూడదని విన్నవించుకుంటున్నాము.
అయ్యా మీకు నమస్కారం అయ్యా, గుడిని తీసేయకండి. మేమేదో పూలు అమ్ముకుంటున్నాము, ప్రతి ఒక్కరూ సరుకులన్నీ లోపల పెట్టుకుంటున్నాము. ఏదో ఇక్కడ జీతాలు వచ్చినది ఆయన గుడికే అప్పచెప్పినాడు. ఆయన భోజనాలు కూడా పెడతాడు.